ప్రముఖ వ్యాపారవేత్త హీరో ramcharan భార్య ఉపాసన కామినేని ఈ గురు పౌర్ణమికి తాను 9 వారాల సాయిబాబా వ్రతాన్ని ప్రారంభిస్తున్నానని అభిమానులతో పంచుకున్నారు. చిన్నప్పటి నుండి తనకు దైవం మీద ఎంతో భక్తి ఉందని, మా తల్లిదండ్రులు పిలిస్తే పలికే దైవం షిరిడి సాయిబాబా అని, తన భర్త రామ్ చరణ్కు అయ్యప్ప ఎలాగో తనకు సాయిబాబా అలా అని తెలిపింది ఉపాసన. సాయిబాబా వ్రతకల్పం చదవడం మొదలుపెట్టగానే తనలో ఒక పాజిటివ్ వైబ్, తన చుట్టూ ఉన్న వారిలో కూడా సానుకూల దృక్పథం అలవడుతుందని చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించిన ఒక వీడియోను ఇన్స్టాలో షేర్ చేశారు ఉపాసన. ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలో తనతో కలిసి రావాలని ఆహ్వానించారు. ఈ వ్రతం కిట్ atthamas kitchen లో అవైలబుల్గా ఉంది అంటూ తద్వారా వచ్చిన మనీని నీడీ పీపుల్కు హెల్ప్ చేస్తామని ప్రకటించారు. సాయిబాబా 9 వారాల వ్రతం అంటే కోరిన కోరికలు నెరవేరేందుకు కులమతాలకు అతీతంగా స్త్రీ పురుష భేదం లేకుండా సాయిబాబా భక్తులు 9 వారాల పాటు ఆచరిస్తారు. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ప్రతి గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటూ ఉదయం సాయంత్రం నిష్ఠతో సాయినాథుడిని పూజించాలి. 9 గురువారంలో sai మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. వ్రతం పూర్తయిన తర్వాత కొంతమంది షిరిడీకి వెళ్ళి సాయిబాబాని దర్శించుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.